నీళ్ళ కాడికో తోటల కాడికో పోతా మాకు బిల్లులు పడి ఎట్లా తెలుస్తుంది?
కాదు సార్.
మాకు ఆన్లైన్లో కొట్టేది తెలియదు, చెల్లుల్లో తెలియదు తెలియదు. మాకు ఎట్లా తెలుస్తుంది బిల్లులు పడింది, ఎవరు పెడితే పడింది మాకు
ఇంకోటి సార్, మా ఊర్లో మా వీధిలోనే కొంతమందికి 3 వారాలు పడింది, మాకెట్లా 2 వారాలు పడుతుంది? వర్క్ ఐడి వాళ్ళకి, మా వీధి వాళ్ళకంతా ఒకటే వర్క్ ఐడినే కదా, వాళ్ళకెట్లా 3 వారాలు పడింది?
దానికి కూడా మేము
ఎన్ని రోజులు అయిందమ్మా అటు మార్చుకోనిమ్మా? ఎన్ని రోజులు అయింది?
Last week sir.
10వ తేదీ నుంచి.
కొన్ని మీరు అడగచ్చు కదా.
మార్చుకునేది మా తెలియలేదు సార్, మనం మళ్ళీ ఆ మాట అంటే తప్పు. వాళ్ళు మార్చినారు అనడం మన తప్పు.
ఎవరు మార్చుకునే మాకు తెలియదు, ఎవరు ఎక్కడ పోయిందో మాకు తెలియదు. అది మాకు బిల్లులు మాకు మట్టుకు డబ్బులు రావాలంటే 2 వారాల ముందు డబ్బులు రావటం లే.
ఇప్పుడు 4 నెలలకు కాను మాకు 3 వారాలు ప్రజెంట్ పడింది బా.
ఏం లేదు.
ఇది టీడీపీ గవర్నమెంట్ మాత్రం దండము బాగుంది, భలే భలే 4 నెలలకు 3 వారాలు పడతాయి. ఏం చేయాలి?
సార్, పని చేయించే వాళ్ళు కూడా
అదే 4 నెలలకు 3 వారాలు పడితే
టీడీపీ రాజకీయాలు చెప్తే ఆడ మట్టు
పోతే పోనీలే.
మట్ట తెలుసు నీకు.
మా చేతల కష్టం పోయింది అనుకునే గమ్ముకున్నాం అంతే. చేతల కష్టం పోయింది మాకు
మాకు
4 వారాలకు 4 నెలలకు 3 వారాలు పడుతుంది.
మాకు రాజకీయంతో పని లేదు. మేము ఉపాధి పని కూలోళ్ళము, మా డబ్బులు మాకు వారం చేటుగా అందరూ పని చేయండి. మీరు కూడా ఆఫీసర్స్.
అందరికి సరి సమానంగా అమౌంట్ పడేటట్టు చూసుకోమను.
అంతే.
ఇప్పుడు ఒకరికి కొంచెం పడి అనుకో,
ఒకరికి ఒకటిగా ఒకటి ఒకటిగా ఎట్ట పడుతుంది సార్? అందరూ మాట్లాడము, ఒకటి ఒకటిగా ఒకటి ఒకటిగా ఎట్ట పడుతుంది? నేను కష్టం చేసాను. మాకు
సార్, పని చేసే వాళ్ళకేమో 4 రోజులు పడుతుంది, పని చేయలేని వేస్ట్ నా కొడుకులు ఇంటికాడ వాళ్ళకు 6 రోజులు పడుతుంది. ఎట్లా పడుతుంది? 3 వారాలు ఎట్లా పడుతుంది? అదే కదా. మాకు అది తెలియదు కదా. పని చేసే వాళ్ళకు 4 రోజులు పడుతుంది, పని చేయని వాళ్ళకు 6 రోజులు ఎట్లా పడుతుంది?
మేట్ లేదు.
ఉండేదాని గురించి కాదన్నా, ఆయన నీకు అర్థం కాలేదా? ఉండే వాళ్ళకి కాదు, పేర్లు వచ్చినాయి కదా. మనం పని చేసిన వాళ్ళకు 4 రోజులు పడుతుంది, పని చేయకుండా ఇంటికాడ వాళ్ళకు 6 రోజులు పడుతుంది. అదే ఎలా పడుతుంది? అందరికి 3 రోజులు పడుతుంది. అదే కదా మాకు బాధ.
అదెవరిది మేటు ఉండాలా? మేటు మస్టర్లు చూసుకోవాలా. వారం ఇచ్చిన రోజు ఒక రోజు 2 రోజులు ఆబ్సెంట్ అయితే చూసుకోవాలా.
పనికి వచ్చిన వాళ్ళకు 4 రోజులు ప్రజెంట్ పడుతుంది, ఇంటికాడ ఉండే వాళ్ళకు 6 రోజులు
అదంతా మేటు చూసుకోవాలి కదా.
మేటుగా చూసుకోవాల్సిందే. పిల్లలు చూసుకోవాలా, పిల్లలు చూసుకోవాలా, ఎవరు వచ్చారా ఎవరు రాలేదని పిల్లలు చూసుకోవాలా.
మెయిన్ పిల్లలు
ఆయనే కదా వాడిని అడిగితే ఏం చేయాలి వానికి?
రోజు వచ్చి పని చేసినా కూడా లాస్ట్ రోజు వచ్చి పేరు రాలే అంటారు మాస్టర్లో.
అది ఫీల్డ్ అసిస్టెంట్ అని చెప్పు.
ఆ మాట ముందే చెప్తే వారం అంతా రాం కదా.
అట్లా వేస్తారా అమ్మా? ఇళ్ళ కాడ ఉండాలి ప్రజెంట్ వేస్తారా?
బెంగళూరు హైదరాబాద్ లో ఉండే వాళ్ళకు కూడా వాళ్ళకి పడతాయి, ఇంటికాడ ఉండి పని చేసుకున్న వాళ్ళకి ఇంటికి రాకుండా వాళ్ళకి కూడా లెక్క పడుతున్నాయి.
అంటే మీరు పని చేయడము డబ్బులు వాళ్ళు
ఇంటికాడ ఉండే వాళ్ళకి మాత్రం డబ్బులు పడతాయి.
ఇంటికాడ వాళ్ళకి మాత్రం 6 రోజులు.
మళ్ళీ మాకు బియ్యం అనేది వాళ్ళకి ఎక్కువ పడుతుంది.